TV95 NEWS కి స్వాగతం. ప్రకాశంజిల్లా టంగుటూరు మండలం టంగుటూరు గ్రామంలో త్వరలోనే షాదీఖానా నిర్మాణంకు చొరవ ఘనంగా రంజాన్ పర్వదినం నాడు టీడీపీ నాయకులు భరోసా. దైవిక భావనలతో, ధార్మిక చింతనలతో గడుపుతూ 30 రోజుల పాటు రోజు ఉపవాస దీక్షలు, నిత్యం నమాజుల తర్వాత సోమవారం ఈద్ ఉల్ ఫితర్ రంజాన్ పండుగను జరుపుకుంటున్న ముస్లిం సోదర సోదరీమణులకు శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా టంగుటూరులో ముస్లింలతో కలిసి ప్రార్థనలు చేసిన టంగుటూరు మండల మాజీ ఎంపీపీ చదలవాడ చంద్రశేఖర్, మాజీ సర్పంచ్ బెల్లం జయంత్ బాబు, మండల అధ్యక్షులు కామని విజయ్ కుమార్. ఈ సందర్భంగా చంద్రశేఖర్ మాట్లాడుతూ ముస్లిం సోదరులకు రంజాన్ శుభాకాంక్షలు. పవిత్రతకు, త్యాగానికి, మత సామరస్యానికి రంజాన్ ప్రతీక. ముస్లిం మైనారిటీల అభివృద్ధి, సంక్షేమానికి కూటమి ప్రభుత్వం కట్టుబడి ఉంది అన్నారు. ప్రేమ, దయ, సహనం, సంతోషాల కలయికే రంజాన్ మాసం. ముస్లిం సోదరులందరికీ ఈద్ ఉల్ ఫితర్ శుభాకాంక్షలు తెలిపారు. జయంత్ బాబు మాట్లాడుతూ త్వరలోనే టంగుటూరు ముస్లిం సోదరుల కోసం షాదీఖానా కోసం మంత్రి డోలా చొరవతో నిర్మాణం చేస్తామని చెప్పారు. అల్లా మీకు శాంతి, శ్రేయస్సును ప్రసాదించాలని, ఈ రంజాన్ అందరి జీవితాల్లో కొత్త వెలుగులు నింపాలని, అంతా సుఖ సంతోషాలతో జీవించాలని కోరుకుంటూ ఈద్ ఉల్ ఫితర్ శుభాకాంక్షలు తెలియజేశారు.
నాయకులు ఈరోజు రంజాన్ శుభాకాంక్షలు తెలియపరిచారు. మా అందరికీ చాలా సంతోషంగా ఉంది. అలాగే నాయకులు కానివ్వండి, ఎస్ఐ గారు కానివ్వండి, అందరూ కూడా అందరికీ కృతజ్ఞతలు తెలుపుతున్నాము.
ఉన్నాము. ఇక మిగిలిపోయింది ముస్లిం సోదరులకి షాదీఖానా ఒకటే మిగిలిపోయింది. తప్పనిసరిగా మన మంత్రి గారి సహకారంతో మన ముస్లిం సోదరులకి ఏదైతే మిగిలిపోయిన సమస్య ఉందో ఆ సమస్యను పరిష్కరించే తప్పనిసరిగా పరిష్కరించి ఈ రాబోయే 4 సంవత్సరాల్లోనే ఈ యొక్క షాదీఖానా ఏర్పాటు చేస్తామని మీ ముస్లిం సోదరులందరూ కూడా తెలియజేస్తూ, మేము ఎల్లప్పుడూ కూడా మీ అందరూ కూడా అందుబాటులో ఉండి.
టంగుటూరు గ్రామంలో ఈరోజు ముస్లిం సోదరులందరూ కూడా ఇక్కడ విచ్చేసినందుకు ముందుగా అందరికీ కూడా రంజాన్ శుభాకాంక్షలు తెలియజేస్తూ, గత 30 రోజుల నుంచి మన ముస్లిం సోదరులందరూ కూడా రంజాన్ మాసం దీక్ష చేసుకుని ఈరోజు రంజాన్ పండుగను జరుపుకుంటున్నాం. ఇక్కడికి చేరినందుకు అందరికీ శుభాభినందనలు తెలియజేసుకుంటూ, మమ్మల్ని కూడా ఇక్కడికి ఆహ్వానించి మమ్మల్ని కూడా దీంట్లో పార్టిసిపేట్ చేసినందుకు ముందుగా మా సోదరులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ.
फरमा, इफ्तिराक़ियत से हिफाज़त फरमा, आपस में मिलजुल के काम करने की तौफीक अता फरमा, मोहब्बत के साथ काम करने की तौफीक अता फरमा। ए अल्लाह, किसी के बारे में ज़र्रा बराबर भी कीना बुग़्ज़ रखने से हिफाज़त फरमा, आपस में हमेशा मोहब्बत के साथ रहने की तौफीक अता फरमा। ए अल्लाह, तू हमसे राज़ी हो जा। ए अल्लाह।
يا مقلب القلوب ثبت قلبي على دينك. اللهم إن قلوبنا ونواصينا وجوارحنا بيدك لم تملكنا منها شيئا، فإذا فعلت ذلك بنا فكن أنت ولينا واهدنا إلى سواء السبيل واهدنا إلى صراط مستقيم. يا حنان يا منان يا بديع السماوات والأرض يا رب الله الحليم الكريم. سبحان الله رب العرش العظيم والحمد لله رب العالمين. نسألك موجبات رحمتك وعزائم مغفرتك والغنيمة من كل بر وسلامة من كل إثم. لا تدع لنا ذنبا إلا غفرته ولا هما إلا فرجته ولا حاجة لكرب إلا قضيتها ويسرتها يا أكرم الأكرمين يا ذا القوة المتين يا أرحم المساكين. لا يكلف الله نفسا إلا وسعها لها ما
ఇవ్వాలి ఇన్షాల్లా, ఇద్దామా ఇన్షాల్లా? देखो दुआ है भाई, दुआ के बाद इंशाल्लाह सारा साथी इंशाल्लाह मुसाफा करके जाए।